ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు హనుమద్ వ్రతం ఎలా చేయాలో తెలుసుకుందాము. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు మా నోటిఫికేషన్స్ అన్నీ టైంకి వస్తాయండి. మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే త్రయోదశి తిథి నాడే హనుమద్ వ్రతం చేస్తామండి. ఈ హనుమత్ వ్రతాన్ని ధర్మరాజు, sriramulu వారు, ద్రౌపది మొదలగు వాళ్ళు అందరూ చేశారండి. మీరు కూడా ఈ వ్రతం చేసుకోండి. Anjaneya Swami వారికి షోడశోపచార పూజని చేయాలి. ఈరోజు ఐదు లేదా పదకొండు లేదా ఇరవై ఒక్క తమలపాకుల మీద శ్రీరామ అని రాసి స్వామివారికి సమర్పించాలి. అలాగే స్వామివారికి ఇష్టమైన వడమాల, పానకం, వడపప్పు నైవేద్యంగా నివేదించాలి. ఈ వ్రతం చేయడం వల్ల చదువు, ఉద్యోగం, సిరి సంపదలు, వివాహము మొదలగు కోరిన కోరికలు అన్నీ తీరుతాయి. అలాగే శత్రుపీడ, భూత ప్రేత భయాలు కూడా పోతాయి. స్వామివారికి గంధం, సింధూరంతో బొట్టు పెట్టాలి. అలాగే ఈరోజు ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ ఉండాలి. ఈరోజు హనుమద్ వ్రతం ఎలా చేయాలో తెలుసుకున్నాం కదా. మళ్ళీ ఇంకో